హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆటో మనం కూరల కోసం తెచ్చుకున్నాం. ఆటో కూరలు కావాలని తెచ్చుకుంటే ఇది ఒక రోజు మిరపకాయలు తోలినాక, కూరలు మిరపకాయలు తోలినాక ఇది వచ్చేసి నాది రావట్లేదు, ఆగిపోయింది. ఏంటని మెకానిక్ కాడికి చేసుకొస్తే ఆయన పీకి చూసిండు, దీంట్లోంచి ఆయిల్ రావట్లేదంట.
కాదు అను.
ఇది పంపు నాజిలంట, దీంట్లోంచి ఆయిల్ రావట్లేదంట. అయితే ఆ మెకానిక్ చూసి 4000 అయితే అన్నాడు. 4000 అయితే దీన్ని తెచ్చిపోయి ఖమ్మంలో రిపేర్ చేయించాలన్నాడు. రిపేర్ చేయించుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ ఆ కూలర్లకు ఆటో పెట్టుకుంటాం. రిపేరు ఖమ్మం దేశపై రిపేర్ చేయించుకొని వస్తాం. ఈ మొత్తం బాగా చేపిస్తే ఎంత అయిద్దో ఏందో, ఈ సామాన్ ఎంత అయితాయో ఖమ్మం పోయి వచ్చినాక మీకు చెప్తాం ఎంత అయితే ఏందో అసలు మొత్తం.
గంట లాగుతుంది నుంచి లాలాపురం కార్తీక్ స్కూల్ దాటవే రోడ్డు మట్టి రోడ్డు.
ఫ్రెండ్స్, ఈ ఖమ్మం దేశపై బాగా చేయించుకొని వచ్చినాం. బాగా చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 4000 అవుతుంది. 4000 అయిందంట. దీన్ని ఎక్కించి స్టార్ట్ చేసి చూపిస్తాం చూడండి ఒకసారి. మళ్ళీ ఇప్పుడు మొత్తం ఎక్కించినాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూడండి ఇంజిన్ ఎలా ఉందో చూడండి. మొత్తం ఎక్కించినాం.
ఆటోని
ఇది నాజిలు, ఇది పంపు మొత్తం.
పంపు.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. బీడింగ్ ఎట్లా వస్తుందో ఏనండి ఒకసారి. ఎందుకంటే తాడు చుడుతుండో చూడండి. తాడు చుట్టి గుంజితే స్టార్ట్ అయితే బీడింగ్ ఎట్లా వస్తుందో చూడాలి. లాగుతుంది చూడండి. స్టార్ట్ అయితే బీడింగ్ గట్టిగా
ఎట్లా బాయ్ లైట్గా.
బండి రిపేర్ అయిపోయింది. ఒక రౌండ్ వేసి వచ్చి వస్తా. మా కూరలకి ఎట్లా పని చేస్తే పని చేద్దాం. మళ్ళీ రౌండ్ వేసి వస్తా. చాలా రాయను.